Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? మేమైతే బాగున్నాండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ముందు రెండు వ్లాగులు చూస్తే కానీ ఇది అర్థం అవ్వదన్నమాట. మనం ఇప్పుడు పూణేలో ఉన్నామండి. ముందుగా వెళ్ళేసి వెనక ఉన్న రెండు వ్లాగ్స్ చూసేయండి. చెరుకు రసం తాగేసిన తర్వాత ఇలాగ మేము షాపింగ్ మాల్ చూస్తూ ఉన్నాం అనమాట. అలాగా అటు ఇటు షాప్స్ ఉన్నాయి. పూణేలో కూడా షాప్స్ ఎలా ఉన్నాయి ఏంటని ఇదిగోండి బాబా అయితే కనిపించేస్తున్నారు. చక్కగా సాయిబాబా గారికి నమస్కారం చేసేసుకుందాము. ఎక్కువగా ఇక్కడ పూణేలో బాబా, గణపతి, శివయ్య వీళ్ళైతే ఎక్కువగా కనిపిస్తున్నారు. ఇదిగోండి పక్కనే గణపయ్య, గణపతి బప్ప. చక్కగా ఒక్కసారి నమస్కారం చేసుకొని ఇంకా రిటర్న్ అయిపోదాము. ఇవన్నీ చూసేసుకుంటూ వెళ్దాము. ఇక్కడ షాపింగ్ మాల్లో నేను చున్నీస్ తీసుకున్నా అనమాట. చాలా రీజనబుల్గా ఉన్నాయి. మనకు అక్కడ మూడు యాభైకి ఉండే చున్నీస్ ఇక్కడ నూట యాభైకే దొరుకుతున్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి. కానీ రెండే తీసుకున్నాను చాలని చెప్పేసి. ఇంకా వెరైటీస్ చాలా బాగున్నాయి. చెప్పుల్స్, శాండిల్స్ చాలా బాగున్నాయి వెరైటీస్. కొద్దిగా తక్కువగా కూడా మనకు వస్తాయన్నమాట. ఇదిగోండి ఇక్కడ వినాయకుడు, ఒక్కసారి నమస్కారం చేసుకొని చక్కగా. ఒక్క రెండు రోజుల క్రితం వాన అయితే పడిందంటండి ఇక్కడ, అందుకని చెప్పి అక్కడక్కడ నీటి మడుగులు అయితే కనబడుతూ ఉన్నాయి. ఇలాగ జనాల్ని వీళ్ళందరినీ చూస్తూ వెళ్దాం చక్కగా కాలక్షేపంగా. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఒక గణపతి టెంపుల్కి వెళ్తున్నామండి. అక్కడ మహా పవర్ఫుల్ అనమాట. నేను షార్ట్ కూడా పెట్టాను. సినీ యాక్టర్లు ఏంటి అక్కడ గణపతి యొక్క అభిషేకము, పూజ, ఆ పూజ మొత్తం చేయించుకొని ఏదన్నా అనుకుంటే కోరుకుంటే కంపల్సరిగా తీరిపోతుందంటండి. అది నిదర్శనం అన్నమాట. కాబట్టి అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే వచ్చేద్దాం. అక్కడ లోపల ఫొటోస్ అయితే లేవు. నేను విడిగా చిన్నగా బయటకు వచ్చేసాక చిన్నగా అయితే తీశాను నేను, అది చూద్దరు కానీ మీరు. అక్కడ ఏంటంటే ఒక గులాబ్ పువ్వు గరికె, గరికె మొత్తంలో ఒక గులాబ్ పువ్వును చుట్టి అదైతే ఇస్తున్నారు స్వామివారి పాదాల దగ్గర పెట్టమని. ఆయన వరకు కూడా వెళ్ళదు, ఇక్కడ ముందు ఉన్న గడప దగ్గర మాత్రమే పెట్టేస్తున్నారు ముందు టేబుల్ మీద. ఊరికే నమస్కారం చేసుకొని అయితే వచ్చేద్దాం మనం. ఆ పువ్వును అక్కడ పెట్టేసి ఏమన్నా దక్షిణ వేసుకోవాలి అనుకుంటే దక్షిణకు కూడా ఏమి ఇక్కడ ఏమి లేవండి అసలు. చక్కగా ఏంటంటే హుండీల్లో కొన్ని కొన్ని చోట్ల హుండీలు కూడా లేవన్నమాట. ఇక్కడ హుండీ అయితే ఉంది. అక్కడ హుండీలో పిల్లలిద్దరూ దక్షిణ అయితే వేసేసుకున్నారు స్వామివారికి. ఇదిగోండి ఇది మనం గుడి చుట్టూ తా ఒక ప్రదక్షిణ చేసినట్లయితే అవుతుందన్నమాట. ఇలా ఏనుగులు ఉన్నాయి కదా, అదే ఈ టెంపుల్.
వీళ్ళ వీళ్ళందరూ దర్శనం చేసుకొని వస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ ఇలా అయితే ఇస్తారనమాట. కొబ్బరికాయ ఉంది కానీ అక్కడ కొట్టేందుకు వీలైతే లేదు. కొబ్బరికాయ ఇస్తున్నారు. ఇదిగోండి ఈ గణపతి స్వామి చక్కగా అక్కడ దర్శనం చేసేసుకొని ఒక ఐదు నిమిషాలు కూర్చొని బయటకైతే వచ్చేసాము. ఇంకో రామ మందిరానికి వెళ్దామని చెప్పి, అది ఎప్పుడుదో అంటండి. అంటే అది మూడు వందల యాభై ఏళ్ల క్రితందనమాట రామ మందిరం. ఆ మందిరంలో కూర్చొని మనం కొంతసేపు జపం చేసుకుందామని. ఈ విఘ్నేశ్వరుడు చూడండి చాలా బాగున్నాడు. వెళ్తున్నాం అనమాట. రామ మందిరంలో కొంచెం కొంతసేపు కూర్చొని నేను రామనామ జపం అయితే చేసుకున్నాను, ధ్యానం చేసుకున్నాను.
ఇదంతా షాపింగ్ అండి బావగారు.
పిల్లలు కూడా చక్కగా చాలాసేపు అక్కడ ఒక గంట వరకు మేము అక్కడే ఉన్నాము.
ఆ, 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 సరే సరే. ఓకే. ఆ,
ఇలాగా చక్కగా అన్నీ ఉన్నాయి. కొద్దిగా చీప్గానే అని అయితే అనిపించింది క్వాలిటీ, మరీ కాస్ట్గా ఏం లేవు.
ఆ.
హ్యాండ్ బ్యాగ్స్ మోడల్స్ చాలా బాగున్నాయి. కానీ మనకే ఎక్కువ ఉన్నాయి కదా, మళ్ళీ కొనేసి అక్కడ పెట్టేసుకోవడం ఎందుకులే అని చెప్పి నేనేమి ఎక్కువ షాపింగ్ అయితే చేయలేదండి.
హ్యాండ్ బ్యాగ్స్.
దేవుడికి సంబంధించినవి మాత్రమే కొన్ని కొన్ని తీసుకున్నాను అనమాట, అంతే. <clears throat> పిల్లలు కూడా చాలా తక్కువ. ఇదిగోండి ఇనుమ పాత్రలు, చక్కగా ఇనుమ బౌల్స్ అవన్నీ చాలా బాగున్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ లెదర్స్ అంట అంతా కూడా చాలా బాగుంది. ఇలా షాపింగ్ మాల్ చూస్తూ గుడికైతే వెళ్ళిపోదాము. ఈ లోపలికి వెళ్తే చక్కగా అమ్మవారికి సంబంధించినవన్నీ కూడా దొరుకుతున్నాయండి. ఫేస్ కానీ, స్టాండు, బాడీ, అలాగా అమ్మవారికి స్టోన్స్ ఐటమ్స్ అవన్నీ కూడా కొద్దిగా రీజనబుల్గా అయితే దొరుకుతున్నాయి. మోడల్స్ ఎక్కువగా ఉన్నాయన్నారు. కానీ నేను నా దగ్గర అమ్మవారికి సంబంధించి అన్నీ ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువగా ప్రిఫర్ చేయలేదు దానికి <clears throat>
యాండి చున్నీస్ ఒకటే ఉన్నాయి అక్కడ, చున్నీస్ మాత్రమే ఉన్నాయి. బావగారు,
కొనుక్కోవడానికి.
బావగారండి, బావగారు అక్కడ చున్నీస్ ఒకటే ఉన్నాయి చూ.
ఇదిగోండి హ్యాండ్ బ్యాగ్స్ బాగున్నాయి. కానీ అక్కడి నుంచి ట్రైన్లో మోసుకొని రావడం ఎందుకు, ఇక్కడ చున్నీస్ మాత్రమే ఉన్నాయని చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే చున్నీలు ఎందుకో తీసుకోవాలని అయితే అనిపించింది ఇక్కడ మోడల్స్. సరే ఒక రెండు చున్నీలు అయితే తీసుకున్నాను. బ్లాక్ చున్నీ ఒకటి, ఆరెంజ్ కలర్ చున్నీ ఒకటి, రెండు చున్నీస్ తీసుకొని ఇంకా మా బావగారిని పిలవడం ఎందుకంటే మరి హిందీలో మాట్లాడతారు, దానికి తోడు కాస్ట్ కూడా తక్కువగా అడుగుతారనమాట బావగారు అయితే ఇక్కడ.
నహి నహి.
అందుకని చెప్పి మా బావగారిని ఏది కొనాలన్నా మా బావగారిని పిలవడమే ఇంకా బేరం మాట్లాడమని. మన సైడ్ అనుకోండి మనమే మాట్లాడేస్తాము. అట్లాగా ఈ గణపతి స్వామి చూడండి ఎంత అందంగా ఉన్నారో, ఒక్కసారి నమస్కారం చేసేసుకుందాము. ఇది కూడా నేను షార్ట్ మీకు షేర్ చేశాను.
చక్కగా నిజంగా చూస్తున్నట్లే ఉంది స్వామి, అంత బాగున్నారనమాట గణపతి. తర్వాత ఇక్కడ మా కృష్ణయ్య ఉన్నాడు కదా, మా ఇంట్లో కృష్ణయ్య అంటే అశ్వరావుపేటలో కృష్ణయ్యకి ఒక దండ అయితే తీసుకున్నాము. నవరాత్రులు వస్తున్నాయి, శ్యామలా నవరాత్రులకి అమ్మవారి మెడలో వేసేందుకు ఇంకొక దండ, అలాగా రెండు దండలు అయితే తీసుకున్నా అనమాట. ఇదిగోండి రామ మందిరానికి అయితే వస్తాం. దగ్గరికి వెళ్ళి తీశాను కానీ వాళ్ళ ఫేసెస్ అంత బాగా కనిపించలేదు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
కానీ ఎంతో అందంగా ఉన్నారండి మూర్తులు మాత్రం. ఇప్పటివి కాదనమాట, ఇవి ఎన్నో శతాబ్దము నిన్న మనం శనివారం వాడ వెళ్ళాం కదండి, అక్కడ పాలించిన రాజులు కట్టిన ఈ గుడంట అప్పటిదనమాట అండి.
శతాబ్దాల క్రిందటివి.
చక్కగా చాలా బాగుంది గుడి మాత్రం. ఈ గుళ్ళో పిల్లి మాత్రం తిరుగుతూ ఉంది, పెంచుకుంటున్నట్టున్నారు ఎవరో. మనకి పిల్లి కనబడితే తెలుగు వాళ్ళకి మంచిది కాదని, మనం మా శకునం మంచిది కాదని అయితే అనుకుంటాం కదా. కొంతమంది పిల్లుల్ని కూడా పెంచేస్తున్నారు. అక్కడ గుళ్ళో ఒక గంట జపం చేసేసుకొని తర్వాత హోటల్కి అయితే వచ్చేసాం మనం. ఇప్పుడు హోటల్లో తినేసేసి భోజనం తినేసి ఇంటికైతే వెళ్ళిపోదాము. ఇక్కడ హోటల్ పూణేలో స్పెషల్ అంటండి, చాలా వెరైటీస్ పెడతారంట. Sukant hotel name, Sukant hotel అన్నమాట. లోపలికైతే వెళ్దాం పదండి. ఇదిగోండి ఇలా అయితే ఇచ్చారు ముందుగా.
नहीं, ये नहीं पाहिजे, नहीं पाहिजे.
ప్లేట్ నాలుగు వందల యాభై రూపాయలు అంటండి.
కడుపు నిండిపోతుంది ఇంక, మిగతా ఏం తినలేరు.
ప్లేట్ మీల్స్ అన్నమాట. ఒక ప్లేట్లో ఇద్దరు తింటామంటే ఊరుకోరనమాట. ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఒక ప్లేటు ఒక ప్లేటే తినగలరంటే అబ్బెబ్బే మనుషులు లెక్కంటండి. ఎంతమంది లోపలికి వచ్చారో వాళ్ళకి టికెట్స్ ఇచ్చి ప్లేట్స్ అయితే ఇచ్చేస్తారంట.
రకరకాల
అదనమాట ఇక్కడ హోటల్లో సిస్టమ్. ఇక్కడ ఏంటంటే మనకి జొన్న రొట్టె, పూరీలు, ఇంకా చాలా దాని
షణ్ముఖ్ ఒక మొత్తం అన్నీ వేసేయండి.
తినొచ్చు దాని.
ఇవేంటో చెప్తారా బావగారు?
ఆహా.
ఏంటో చెప్తారా?
అది
ఏంటో బావగారు?
ఒ- ఒకటి స్వీటు.
ఆ,
ఉమ్, ఇప్పుడు పక్కన పెట్టారు కదా, దాని పేరు డోక్లా.
ఆ. ఏంటవి?
డోక్లా. డోక్లా.
డోక్లా.
డోక్లా. డోక్లా. డోక్లా కాదు కాదు.
పచ్చిమిరపకాయ బజ్జీ అనుకుంటాను. ఇది ఏదేస్తే పట్టుకోవడమే. స్వీట్ హాట్ కూడా తెలియట్లే.
అది అది కొత్తిమీర చట్నీ.
ఇవి హుహు.
అది ఆకుపచ్చని కొత్తిమీర చట్నీ.
ఇవేంటివో చెప్తా.
అది
రబడి.
ఆ, స్వీట్ రబడి.
రెబిడి.
దాని పక్కది మజ్జిగ.
దీని పక్కది?
ఆ ఆ పక్కది తెల్లది. ఇది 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 మజ్జిగది.
ఆ,
ఇది ఒక సబ్జీ.
మజ్జిగ అది.
ఓకే.
మజ్జిగ మన తెల్లబులుసు నాన్ వెజ్.
అయ్యో లేదా ఇది ఒకటి స్పూన్లు.
ఇవేంటివి? స్పూన్సా? స్పూన్లు అలా కవర్లో ఇచ్చారా? తీయమ్మలు, ఇది కూడా ఓపెన్ చేయి.
భలే పెట్టాడే.
టిష్యూ పేపర్స్లో చుట్టి ఇచ్చారు.
వెండేసి
ఈ ప్లేట్ చూడండి ఎంత పెద్దగా ఉందో.
బెండకాయ కాదు,
ఎన్ని ఐటమ్స్ అంటే చాలా ఐటమ్స్.
అది ఇప్పుడు ఏంటి టిఫిన్ లేకపోతే భోజనమా ఏంటి అసలు ఇది?
భోజనం ఇది. ఈ కూరలేదు. అదే బెండి కాదు, నికల్దానా నికల్తా
బెండకాయ తిన్నావు నువ్వు?
క్యా బెండకాయ,
అదే నేను బెండకాయ బెండకాయ
తినరు.
బాబు. అమ్మా
రైస్ పెడతారా?
రైస్ కాదు, వస్తాయి.
అది
అది పూరి, అది
రోటీ, పూరి, క్యా కర్రీస్.
ఇక్కడే నేను పడుకోవడం ఇక
వావ్,
వీడియోలో చూడటం ఇవన్నీ.
బెండి బెండకాయ కావమా
కొద్ది తోడా తోడా
తోడా కొంచెం
తోడా అంటే కొద్దిగా అది.
అమ్మా
క్యా స్వీట్
వస్తున్నా వస్తున్నా.
అంటే వాళ్ళు ఎలా చేస్తారు?
నెయ్యి అది. ఓకే,
నెయ్యి వేసాడా?
ఇది నెయ్యి అండి, నెయ్యే కదా. అదే దాలో వేసాడేంటి నెయ్యి?
దేంట్లో వేస్తే దాంట్లో
అది
స్వీట్ అనుకుంటా అది ఏదన్నా స్వీటా?
బెల్లం బెల్లం.
బెల్లం. ఓకే,
నేను నాకు తినాలా?
నీ ఇష్టం, నీకు ఎలా కావాలంటే ఎదురు చాట కావాలంటే చాట తిను.
పక్కన చిన్న చిన్న వాటిలో ఉన్నది చాట్ అంటండి.
నీ లైట్ పడుతుంది.
టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉందండి. ముందు చాట్ అయితే తినేసాను నేను కొద్దిగా. అది పెరుగుతో కూడిన చాట్ అనమాట, కడుపులో చల్లగా ఉంటుంది, బాగుంది. ఇదిగోండి ఇదే కిచిడి. పెట్టించుకో అమల, కొద్దిగా పెట్టించుకో,
కొంచెం తోడ దేదో
షన్ను చాలా బాగుంది స్వీట్.
తోడ
చాలా కొద్దిగా.
మళ్ళీ కావాలంటే ఇస్తాడు. ఇది కాదు, ఇది మాల్పోవా అని అంటాడు. అది అది గుజరాతీ. అది
తినడం అయిపోయిన తర్వాత ఫింగర్ బౌల్ ఇలా అయితే వచ్చిందండి. చక్కగా హ్యాండ్స్ వాష్ చేసేసుకొని ఒక్కసారి మళ్ళీ హోటల్ని అంతా చూపించేస్తాను, చూస్తూ ఉండండి.
ఏమమ్మా వస్తావా?
వస్తారు వస్తారు.
ఇలా పట్టుకోండి, నేను కడుక్కునేటప్పుడు బాగుంది. అదే అది బాగుంది.
రెండు చేతులు కడుక్కోమ్మా.
వైట్ వచ్చేసింది అయినా అవుతుందిగా. ఏ వైట్ వచ్చేసింది, రికార్డ్ అవుతుందా?
వైట్ వచ్చిందా? రికార్డ్ అవుతుంది. ఇది బాగుంది, ఆ షేప్ బాగుంది. Thank you.
Napkin. ఏమో అలా కదా, బయటికి వెళ్తే ట్రాఫిక్ ఉంటుంది, వాళ్ళు అక్కడ ఉండలేము. పైన కూడా ఉంది. లేదమ్మా, అందరి సింగల్ దగ్గర చూడబెట్టా నేను.
ఈరోజు ఇలాగ మనం వీటన్నిటినీ చూసేసుకొని ఇలాగా హోటల్లో మీల్స్ కూడా చేసేసి ఇంటికైతే వెళ్ళిపోదాము. రేపు మార్నింగ్ మళ్ళీ స్టార్ట్ అనమాట. సిక్స్కే మనకి కార్ వచ్చేస్తుంది. ఓకేనండి, రేపు vlogలో కలుద్దాం. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. నెక్స్ట్ వ్లాగ్ను కూడా మిస్ అవ్వద్దండి, చూస్తూ.